లేస్తే ఆయన ఎప్పుడో వస్తాడు మధ్య మధ్యలో. వాళ్ళ పార్టీలో వాళ్ళని తనడానికి పోతాడు, వాళ్ళ పార్టీ వాళ్ళని కొట్టడానికి పోతాడు. ఎవరైనా మంచి బట్టలు వేసుకొచ్చి తిరుగుతూ ఉంటే ఓర్చుకోలేడు. ఈయన రాష్ట్ర కార్యదర్శి అనేసి ఆయన ఫీలింగ్ ఈ మధ్య ఎక్కువైపోయింది. ఆయన పేరు చెప్పడం కూడా ఇష్టంలా. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మా ఎమ్మెల్యేని మాట్లాడతాడు, లేకపోతే అతను ఇంకా ఆ ఎమ్మెల్యే ఆయన కంటెస్టెడ్ క్యాండిడేట్ మాట్లాడిస్తున్నాడని అనుకుంటున్నాం. ఆయన మాట్లాడలేక వీళ్ళ చేత మాట్లాడిస్తున్నారని. మీ ఎమ్మెల్యే పెద్ద రౌడీ అది ఇది అనేసి ఏదేదో మాట్లాడారు. మా ఎమ్మెల్యే ఎవరిని ఎప్పుడు ఎవరిని కొట్టిందిలే, తిట్టిందిలే, ఎక్కడ లేదు. కానీ మీ కంటెస్టెడ్ క్యాండిడేట్ జలదంకి మండలంలో ఎంపీపీగా ఆయన పోటీ చేసినప్పుడు వేణుగోపాల్ రెడ్డి కింద పడిపోయాడు. ఎందుకు పడిపోయాడు? కింద పడిపోయాడు. ఎవరు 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 దోస్తే కింద పడిపోయారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఎస్టీ ఎంపీటీసీ కిడ్నాప్ ఎవరు చేయించారు? కిడ్నాప్ అన్నవరం ఎంపీటీసీ గోపి, తలపల గోపిని కిడ్నాప్ చేయించావు. ఆ రోజు మేము ఈ పార్టీలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీలో, నువ్వు కూడా ఆడే ఉన్నావు, కిడ్నాప్ చేసావు. ఎన్ని పాత రికార్డులన్నీ చూస్తే ఎవరు రౌడీ ఏంది, ఎవరికి ఎలాంటి చరిత్ర ఉంది, నువ్వేదో వచ్చి బురదల్లే కార్యక్రమాలు చేస్తావేంది? ఒక ఎమ్మెల్యేని మాట్లాడితే నువ్వేదో పెద్ద ఎమ్మెల్యేకి మీ కృష్ణారెడ్డికి బాగా గ్రాఫ్ పెరిగిపోద్దని మీ ఫీలింగా? పక్కన భరత్ చేత మాట్లాడిస్తావు. పక్కనే ఉన్నాడు మా రవిచంద్ర అన్న, వాళ్ళ సోదరుడు ఉన్నాడు, పాపం చనిపోయాడు చంద్రమౌళి గారు, మంచి స్నేహితుడు మాకు కూడా. ఆ రోజు చంద్రమౌళి పరిస్థితి ఏంది? మీరందరూ ఎక్కడున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ రోజు జరిగినప్పుడు ఆ ఎంపీపీ గొడవలో? ఎక్కడ బాత్రూంలో దాక్కున్నారు కొంతమంది మీ నాయకులు. ఎవరి దెబ్బకి? ఇప్పుడు చేస్తున్న కంటెస్ట్ చేస్తున్న కృష్ణారెడ్డి గారి దెబ్బకి. ఆయన కర్ర తీసుకొని ఆ వీధంతా వీరంగా వేశాడు, రౌడీయిజం. ఆ రోజు మేము పార్టీలో ఉన్నాం, ఆయనతోటి కూడా చూస్తూ ఉన్నాం, ఆయన ఏంది ఆయన కర్ర తీసుకొని తిప్పుతున్నాడని. నువ్వేంత కొత్త హరికథలు బుర్రకథలు చెప్తున్నావు? ప్రతాప్ రెడ్డి పెద్ద రౌడీ, అసలు ఈయనేం తెలియదు, ఇతను చాలా మంచి వ్యక్తి, కిడ్నాపులు తెలియవు, కొట్లాట్లు తెలియవు, రౌడీయిజమే తెలియదు, అసలు ఆయన క్వారీయే లేదు అక్కడ.
వెంకటేశ్వర్లు నీకు క్వారీ ఉంది, నాకు క్వారీ ఉంది అక్కడ. నీది 75 సెంట్లు 80 సెంట్లు, నాది 2.47, 2.5 ఎకరా క్వారీ ఉంది. ఆ క్వారీ విషయాలు ఎన్ని ఎందుకయ్యా నీకు? ఏదేదో ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఇక్కడ పూడుస్తావింది. అదే జలదంకి మండలం, ఆ పరిస్థితులు వేరే. ఆ రోజు నీ పరిస్థితి ఏందో నాకు తెలుసు. మా వాళ్ళని డ్రాయర్లు అది ఇది అంటున్నావు, నువ్వు చినిగిపోయిన లుంగి వేసుకొని వచ్చి కూర్చునేవాడివి. నీ పరిస్థితి అది. ఎప్పుడు లుంగి కట్టుకుని ఆడు కూర్చొని చెట్ల కింద కూర్చొని ఉండేవాడు. అప్పుడే మేము ప్యాంట్లు వేసుకుంటున్నామే. డ్రెస్ అనేది ఇంపార్టెంట్ ఏం కాదు. లారీ క్లీనర్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు అంటే, లారీ క్లీనర్ అంటే మీ చంద్రబాబు నాయుడే అన్నాడు టిప్పర్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ అని. టిప్పర్ డ్రైవర్ అంటే మా గౌరవం కాబట్టి టిప్పర్ డ్రైవర్ అన్న వృత్తిని మేము ఎప్పుడు కూడా వృత్తిని అవమానించం. అందరినీ మనుషుల్ని సమానంగా చూసే వ్యక్తిత్వం మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఏదో బోడిగుండుకి మోకాలకి మూడేసి ఏదేదో మాట్లాడతారు మీడియాలో. మీరిద్దరే నా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకెవ్వరు లేరా? నువ్వు పెద్ద నాయకుడివి, పక్కనుండి ఆయన వాళ్ళ తమ్ముడు ఉన్నాడు చంద్రమౌళిని. ఆ రోజు జరిగింది. చంద్రమౌళిని తరుముకుంటే ఆయన కూడా వెళ్ళిపోయాడు. ఆ రోజు ఎవరు తరుముకుంటే వెళ్ళిపోయారు? కృష్ణారెడ్డి మనుషులు తరుముకుంటే వెళ్ళిపోయారు. అవన్నీ పత్రికా విలేకరులు అందరికీ తెలిసి ఉంటుంది. సీనియర్ విలేకరులు ఎవరన్నా ఉంటే అప్పుడు విజువల్స్ ఏమన్నా ఉంటే తీస్తారు, రికార్డులు కూడా తీస్తారు. 2006లో జరిగిన గొడవ, కిడ్నాపు అవన్నీ చేపించిన అలాంటి కార్యక్రమాలు చేపించి అదన ప్రసంగ మాటలన్నీ మాట్లాడుతున్నారు. మా ఆయన చాలా మంచివాడు, స్నేహశీలి. ఆయన మంచిదే, నువ్వు చెప్పుకో మంచిదే. పేరు కూడా ఒక అట్ట ఒకటి వేసుకుని నువ్వు కూడా వేసుకుని తిరుగు ప్రచారానికి, మా నాయకుడు మంచోడు, కిడ్నాపర్ కాదు, రౌడీ కాదు అని మేము చెప్తా ఉన్నాం. మా ప్రతాప్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు. ఈ kavali నియోజకవర్గాన్ని తన సొంత ఊరు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి, అదేవిధంగా మన ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని ఇక్కడ మంచి మెజార్టీ తీసుకురావాలని తాపత్రయపడుతూ ఉన్నారు. మీరు ఎన్ని అబద్ధపు బూటకపు మాటలు, బూటకపు ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మాకుండే బలం మాకుంది. ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అసలు మీరు చెప్తే, నువ్వు చెప్తే నమ్ముతారు. పాపం మీరు మంచి, మీలాంటి మంచి వ్యక్తి రాష్ట్రంలోనే లేడు. పక్కన భరత్, ఆయనకు కూడా మంచి పేరు ఉంది, ఆయన చెప్తే నమ్ముతారు అని మీ ఆలోచన ఏమో. చాలా మంచి పేరు ఉంది మీకు, ఆ మంచి పేరుని అట్లా పెట్టుకోండి. ఏమన్నా ఉంటే నేరుగా మీ క్యాండిడేట్ చేత మాట్లాడిపించండి. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎమ్మెల్యే మీద మాట్లాడితే పెద్ద హీరోలు అయిపోతారు ఎట్లా?
ఏమి లేకుండానే ఇక్కడంతా గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, అదేంది రుద్రకోట్ల అది మాఫియా. రుద్రకోట్ల ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది? అది ఏ కాలం నుంచి ఉంది? ఎప్పటి నుంచి ఉంది? మైనింగ్ ఎవరి పేరు మీద ఉంది? అవన్నీ తెలుసుకొని మాట్లాడండి. ఈ మెటల్ లేదు, తెల్లరాయి క్వారీ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అవి లేకుండానే రెడీ అయిపోయాయి. రెండు, పోర్ట్ ఒకటి, హార్బర్ ఒకటి, రెండు రెడీ అయిపోయా. అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా ఇవన్నీ గ్రావెలు అవన్నీ మా అకౌంట్లో వేస్తే అట్లా? అభివృద్ధి కార్యక్రమాలు కూడా మా అకౌంట్లో వేసి మీరు దొబ్బేసినవన్నీ అవి కూడా మా అకౌంట్లో వేస్తే ఎట్లా?
బిల్లు మీకు అకౌంట్.
కూర్చుందాం, ఎక్కడైనా కూర్చుందాం. అవినీతి మీద ఎవరు ఏం చేశారో ఎలాంటి ప్లేస్లో అయినా మాట్లాడదాం. టిడ్కో ఇల్లు గురించి మాట్లాడారు. టిడ్కో ఇల్లు అంట వీళ్ళేదో ఇచ్చారని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు పేద ప్రజలతోటి మీరు. అప్పుడున్న మహానుభావుడు బీదా మస్తాన్ రావు గారు పేద ప్రజలందరి తరపున 500 500 ఆ డబ్బులు ఎంతమంది ఉంటే ఆ డబ్బులు నేను ఇస్తాననేసి ఆయన కట్టడం సరిపోయింది కాబట్టి సరిపోయింది. కానీ మీరు ప్రజల దగ్గర ముక్కు పిండి వసూలు చేశారు డబ్బులు. బీదా మస్తాన్ రావు గారు సొంత నిధులు ఇస్తే మీరు 1000 2000 1000 2000 పేద ప్రజల దగ్గర వసూలు చేయలేదా అని అడుగుతా ఉన్నా. వసూలు చేసి నెలలో వాళ్ళు టిడ్కో ఇంటికి డబ్బులు కట్టాలంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, పేద ప్రజలకి నెల నెల వాళ్ళు వచ్చి ఇన్స్టాల్మెంట్ కట్టేది ఏందనేసి ఒక రూపాయికి రిజిస్ట్రేషన్ చేసి మీరేం కట్టక్కర్లేదు అనేసి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, మా ప్రతాప్ రెడ్డిది. ఇక్కడ మీరేం చేశారు? వ్యాపారం చేశారు పేద ప్రజలతోటి. పేద ప్రజలతో వ్యాపారాలు చేసే మీళ్ళు అది పెద్ద గొప్పగా చెప్తున్నారు, టిడ్కో ఇల్లు మేము ఇచ్చామని. అభివృద్ధిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు సాక్షాత్తు మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు kavali summer storage tank ఆయన ఓపెన్ చేశాడు. మీరంతా శిలాఫలకాలు మీ పార్టీ వాళ్ళంతా ఎక్కడ చూసినా మీ శిలాఫలకం ఒకటి పడి ఉంటుంది ఆడ. kavali నియోజకవర్గం అంతా మీ శిలాఫలకాలు ఉన్నాయి, ఎక్కడంటే అక్కడ ఏదో ఒకటి వేస్తారు. మేము చేసిన పార్వతమ్మ టైంలో చేసిన అభివృద్ధి పనులు కూడా మీ అకౌంట్లో వేసుకొని ఒక శిలాఫలకం బుద్ధుండాల, ఎక్కడంటే అక్కడ శిలాఫలకాలు వేసుకోవడం. మళ్ళీ ఆయన అదేదో స్టేడియం కట్టిస్తామని మళ్ళీ ఇంకోటి చెప్తున్నారు నిన్న. అసలు మీ స్థాయి ఏంది? మీరు కట్టించేది ఏంది? మీ స్థాయి ఏంది? మీ ప్రభుత్వం వస్తుందా అసలు? మీ ప్రభుత్వం వచ్చే పనిలా కళ్ళగంటా ఉండండి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. మీకంటే పెద్దవాళ్ళతోటి ఎమ్మెల్యేలని దూషిస్తాను, ఎమ్మెల్యేల మీద దుష్ప్రచారం చేస్తాను, మీకేదో పెద్ద గ్రాఫ్ పెరిగిపోద్ది, మీకుండే ఆయనకుండే గ్రాఫు తగ్గిపోద్ది అని అనుకోమాకండి.
మంచిగా మాట్లాడడం నేర్చుకోండి. మీడియా చూడంగానే పూనకాలు వచ్చి ఊగిపోమాకండి. చూసుకుందాం చేసుకుందాం రా అంటాడు, మళ్ళీ కనపడ్డు. చూసుకుందాం రండి అంటాడు, కనపడ్డు. ఎవరు మా కార్యకర్తలు గట్టిగా మా కార్యకర్తలు కానీ చూస్తే కనపడవు నువ్వు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు మీరు, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఎవరైనా ఇండివిజువల్గా మాట్లాడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనుకాడబోము. ఎలక్షన్ కోడ్ ఉంది, చాలా జాగ్రత్తగా ఉన్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్లో ఎట్ట మాట్లాడాలో కూడా నేర్చుకోండి. నోటికి నరలేని నాలుకని మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే ఊరుకునేది లేదు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.